ధృతి అంటే ఏమిటి? ధైర్యంగా ఉండటం. మొండి ధైర్యం కాదు, అది ధర్మ ధైర్యం. అంటే నేను భగవంతుడి భక్తుణ్ణి, నేను సత్యంగా ఉన్నాను. ధృతి, ధైర్యంగా ఉండేది. ఊరూరికే భయపడటం కాదు. అన్ని సందర్భాలు ధైర్యంగా, నేనేం చేయ, ధైర్యంగా ఎందుకు ఉండకూడదు అని గిల్టీ అనేది ఉండకూడదు. ఈ కాలంలో చాలామంది పనుల్లో అధైర్యపడుతూ ఉంటారు. అధైర్యమే పడకూడదు. ఆఫీస్కి వెళ్ళంటే భయం, ఏమవుతుందో అని. ఏమీ కాదు ఆ రోజు, అయినా తానే సృష్టించుకోవటం. భయం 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 భయం. ఎందుకు భయపడాలి? పని లేక తీసేస్తారేమో పని నుంచి. తీసేస్తే తీసేస్తారు, దానికే ఏం పుడుతూ వచ్చింది దానికి ఇది. నువ్వు సంపాదన చేసుకున్నావు, ఇంకోటి చేసుకుంటావు, అంతే కదా. అందుకని ధైర్యంగా ఉండాలా. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో అర్జునుడికి ధైర్యంగా యుద్ధానికి వెళ్ళమని ఉపదేశించాడు. అది ప్రారంభమయ్యేది అదే కదా. ధర్మార్థ కామాన్ ధృత్యా ధారయతే అర్జున. ధర్మార్థ కామాన్ ధృత్యా ధారయతే అర్జున. అయ్యా ధైర్యంగా కార్యం చేయవయ్యా, ఎందుకయ్యా నీవు ఇంత అధైర్యపడుతున్నావు, ఎందుకు భయపడుతున్నావు? వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఏమైనా చేస్తారో నన్ను అని భయపడుతున్నావా? లేక వాళ్ళతో యుద్ధం చేసేది ఎట్లా అని భయపడుతున్నావు? చాలా కష్టం. కార్యం చేస్తే ధైర్యంగా నువ్వు చేస్తే నీకు ధర్మము, ధనము, నీ కోరికలన్నీ తీరుతాయ్యా. నువ్వేమనుకున్నావు అన్ని కోరికలు తీరుతాయి. కాబట్టి ధైర్యంగా ఉండాలి, అన్నీ చేకూరుతాయి. పిల్లలు ధైర్యంగా పరీక్షలకు వెళ్ళాలి. అప్పుడప్పుడు పరీక్షలకు బాగా చదువుతారు. చదివి ఆ రోజు పరీక్ష రోజు ఉదయం నుంచి చాలా భయపడి ఏమీ రాయరు, అట్లా వచ్చేస్తారు. ఇంట్లో మాత్రం అన్నీ రాస్తారు, అన్నీ చెప్తారు. అందుకని ధైర్యంగా వెళ్ళాలా. వెళ్ళి నిజంగా ధైర్యంగా కూర్చుంటే జ్ఞాపకానికి వస్తాయి, అన్నీ రాసేయచ్చు. యజమాని పనిని ధైర్యంగా చేయాలి. యజమాని కూడా ఇంట్లో అధైర్యపడుతూ ఉంటాడు. ఆడపిల్లలను ధైర్యంగా చదివించాలి. ఏమైపోతారో అనేక అనుకోకుండా ధైర్యంగా చదివించి వాళ్ళు ఎంటపడాలా. మనం దినము చూస్తూ ఉండాలా. అంతా చెడిపోయిన తర్వాత చూడకూడదు.
మొండి ధైర్యంతో ఉండకూడదు. నా పిల్ల ఏమనుకున్నావు, మా వంశం అనకూడదు. నామాలు వేస్తుంది కొనాలు, ఎవరినో తీసుకొచ్చి పెడుతుంది. అందుకని వెనకలే ఉండాల, వెనకలే సాధిస్తూ వాళ్ళ ఫోన్లు చెక్కు చేస్తూ వాళ్ళ స్నేహితులు చెక్కు చేస్తూ ఉండాలి మనం. మన ఇష్టం అది. తల్లిదండ్రులు మాకు ధైర్యం ఉంది, ఏమని అనుకుంటే నాలుగు పీకాలు అంతే కదా, మనమే కదా కనింది, అన్నం పెడుతుండేది మనమే కదా, మనకు లొంగకపోతే వాళ్ళు, అందుకని లొంగాల వాళ్ళు. ధైర్యంగా పిల్లలకి మనం ధైర్యం చెప్పాలా, అట్లా స్వతంత్రంగా వదలకూడదు మనం. ఒక స్టేజ్ వచ్చేంత వరకు, డిగ్రీ అయింది, తన కాలు మీద తాను నిల్చొని శక్తి వచ్చిందంటే ఇక నీ ఇష్టం, ఎవరినన్నా వరించు, మాకేం పట్టింది, అంతవరకు నీ జవాబుదారీ. అందుకని నీ ధైర్యంగా పిల్లలతో నువ్వు ఉండాలి, మనం దండించాలా. ఎందుకు దండించకూడదు? లేకపోతే నా దగ్గరికి తీసుకురండి, నేను పీకుతాను, నా దగ్గరికి తీసుకురండి, చేతులు కాళ్ళు కట్టేసి ఎతకరండి, నేను చెప్తాను. అది మన ఇష్టం, మన పిల్ల, మన ముద్దు పిల్ల, మన గారాబంగా పెంచుకున్నటువంటి పిల్ల అది. మనం అన్నం పెట్టాం, బుద్ధి ఇచ్చాం, కష్టపడి కన్నాము 9 నెలలు. నేను బుద్ధి చెప్పకపోతే పక్కింటోడు చెప్తాడా? చెయ్యి. అంత ధైర్యంగా ఉండాలా యజమాని. తల్లి అనేవాడు, తల్లి అనేది ధైర్యంగా ఉండాలా. తల్లి పట్టించుకోకుండా ఉండకూడదు, పట్టించుకోవాలా. ప్రతి పిల్లను పట్టించుకోవాలా. ఆ పెద్ద పిల్ల మాది చాలా మంచి కుటుంబం అండి అనకూడదు. ఉండొచ్చు నీ కుటుంబం, కానీ ఇప్పుడు కాలంలో ఆ కుటుంబం పనికిరాదు. అందుకని ధైర్యం అనేది చాలా ముఖ్యం. ఇది అందరికీ కావలసినటువంటిది.